ప్రేమ స్వరూపి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు కుటుంబమునకు వందనములు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయం పదకొండో వచనం. యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. ఇక్కడ యెఫ్తా తన దేవుని కలుసుకొనుటకు మిస్పా అను స్థలాన్ని ఎన్నుకోగలిగాడు. అక్కడికి వెళ్ళి తన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థించగలిగాడు. విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో తాను నిలిచి ఉండగలిగాడు. యెఫ్తా తన జీవితమందు బహువేదన అనుభవించినటువంటి వ్యక్తి. అతడు వేశ్యకుమారుడు. అతని తండ్రి ఒక స్త్రీతో అక్రమ సంబంధాన్ని పెట్టుకునినందున యెఫ్తా జన్మించగలిగాడు. యెఫ్తా తండ్రికి అప్పటికే భార్యా బిడ్డలు ఉండగలిగారు. యెఫ్తా అక్రమ సంబంధము ద్వారా జన్మించినవాడు. బహుశా ఇరుగు పొరుగు వారందరూ ఇతడు వేశ్యకుమారుడు అని ఎగతాళి కూడా తనను చేసి ఉండవచ్చు. అతని తండ్రి యొక్క మిగతా కుమారులందరూ కూడా మా తండ్రి ఇంట నీకు స్వాస్థ్యమనేది లేదు అని చెప్పి అతన్ని తరిమివేశారు. న్యాయాధిపతులు పదకొండు రెండు ఆ మీదట మీరు చదవండి. కాబట్టి తన ఊరిని విడిచి టోబు దేశంలో తాను నివసించగలిగాడు. అప్పుడు హఠాత్తుగా ఇజ్రాయేలీయులకు విరోధముగా అమోనీయులు దండెత్తగలిగారు. ఇజ్రాయేలులను నడిపించుటకు పరాక్రమము గల బలాఢ్యులు ఎవరూ లేనందున గిలాదు పెద్దలు యెఫ్తా యొద్దకు వచ్చి ఇజ్రాయేలుల మీద యెఫ్తాను అధిపతి అధిపతిగా వారు చేయగలిగారు. దేవుడు తానే తన్ను హెచ్చించగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యెఫ్తా కృతజ్ఞత గలవాడై మిస్పాకు వెళ్ళి తన సంగతి అంతయు దేవుని సన్నిధిలో చెప్పుకోవడం వాక్య భాగములో మనం చూడగలం.
మిస్పాలో దేవుని సన్నిధి ఉన్నదని అతడు చక్కగా గ్రహించగలిగాడు. తన్ను ప్రేమించు దేవుని కలుసుకున్న స్థలముగా మిస్పాను ఎన్నుకోగలిగాడు. మిస్పా అనగా కావలియుండు గోపురము అని దాని అర్థం. కావలి గోపుర శిఖరము నుండి సైనికులు పట్టణాన్ని కావలి కాస్తారు. ప్రభువు మిస్పాలో నుండి మనను కాచి కాపాడుచున్నాడని మనము అర్థం చేసుకోవాలి. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెఫ్తా కూడా గుర్తించగలిగాడు. మిమ్మను కనుపాపవలే కాపాడువాడు ఉన్నాడు. కావలి ఉండు గోపురముగా ఉండి పరామర్శించుచూ ఉన్నాడు. కాబట్టి మిస్పా స్థలమందు చేరి మన భారం, చింతను ప్రభు పాదముల చెంత మనము కనిపెట్టే వ్యక్తులుగా ఉండాలి. అప్పుడు దేవుని ఆదరణ మన హృదయాలంతటిని కూడా నింపడమనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనకు కూడా ఒక మిస్పా అవసరం. ఆసక్తిగా ప్రార్థించుటకును విజ్ఞాపన చేయుటకును ఒక స్థలం మనకు కావాలి. దేవుని ప్రసన్నతను బలముగా పొందుకును ఒక ప్రార్థనా స్థలం మనకు కావాలి. సంతులేని హన్నాకు ఒక మిస్పా ఉండగలిగాది. అది దేవాలయం. ఆమె జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు మనుష్యులను వెదికి పరుగులు వెయ్యక, లోకుల ఆదరణ కొరకు అటూ ఇటూ తిరగక దేవుని సన్నిధానానికి రాగలిగాది. బహుదుఃఖాక్రాంతురాల యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచు బహుగా ఎడవగలిగాది. మొదటి సమూయేలు ఒకటి పది ఆ మీదట మీరు చదవండి. రాజుకు హిజ్కియాకు ఒక మిస్పా ఉండగలిగాది. అది ఆయన ఇంటి గోడ. నీవు మరణమగుచున్నావు, ఇల్లు చక్కపెట్టుకొనుము అని ప్రవక్త ద్వారా వార్త వినిన హిజ్కియా ఎలాగో ప్రార్థించాడు. యెహోవా, యథార్థ హృదయుడైన సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటేనో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచూ యెహోవా సన్నిధిలో ప్రార్థించినట్లు యెషయాలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, హిజ్కియా కూడా ఒక మిస్పా ఉండగలిగాది దైవ సన్నిధిలో కనిపెట్టడానికి.
పరిశుద్ధ గ్రంథంలో దానియేలును చూడగలిగితే దానియేలు కూడా ఒక మిస్పా ఉండగలిగాది. అది తన ఇంటి పైగది. అచ్చట అతడు అనుదినము ముమ్మారు దేవుని సన్నిధిలో తన ఇంటి పైగది కిటికీలో యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా ప్రార్థించగలిగాడు. అది దానియేలు ఆరు పది ఆ మీదట మీరు చదువుకొనండి. దేశమందు ప్రార్థనను నిషేధించుచు శాసనం ప్రవేశపెట్టబడి ఉండగలిగాది ఆ రోజుల్లో. రాజుకు తప్ప మరి ఎవరికైనా మనవి చేయువారు సింహము గుహలో వేయబడవదునని చట్టము అమల్లో పరచబడ అమలు పరచబడగలిగాది. అతను ప్రార్థించుట మాత్రం ఎక్కడ కానీ మానుకోలేదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతంతయు కూడా వినిపించినట్లుగా మిస్పా ఒక ప్రార్థనా స్థలం. హన్నాకు ఉండగలిగాది, హిజ్కియా కూడా ఒక స్థలం ఉండగలిగాది, దానియేలు కూడా ఒక స్థలం ఉండగలిగాది. ఆ స్థలములో వారు వెళ్ళి దేవునికి వారు ప్రార్థించినట్లుగా మనము చూడగలం. ఈరోజు నువ్వు దేవుని కుమారుడు, నువ్వు దేవుని కుమార్తె. నీ జీవితంలో కూడా ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ మనుషులను వెదికి పరుగులు వేయక, లోకుల ఆదరణ కొరకు ఇటు అటు తిరగక దేవుని యొక్క సన్నిధానములో నువ్వు కనిపెట్టడం నీ జీవితానికి ఎంతో ఆశీర్వాదాయకం. నీకంటూ ప్రార్థించటానికి ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పరచుకోవడమే అది ఒక మిస్పా. అటువంటి అనుభవాన్ని కలిగి జీవించడం మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీ బిడ్డలు తండ్రి నూతన సంవత్సరములో మీ మాటలు వినగలిగారు. దేవా, మీ బిడ్డలు కూడా ప్రార్థించటానికి మిస్పా అని చెప్పబడే ఒక స్థలములో మీ సన్నిధిలో కనిపెట్టేటువంటి కృపను బిడ్డలకు మీరు దయచేసి మీరే బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.